న్యాయవాదిగా పనిచేస్తున్నాను నేను ఒక హైకోర్టు సీనియర్ న్యాయవాదిగా ఈ రోజు జరుగుతున్నటువంటి అన్యాయాలు ఏ ఈ విధంగా నిడిగుంట అన్నా దారి దోపిడీలు చేయటం వాళ్ళ యువకులను పెట్టి రౌడీలను పెట్టి ఇలాంటి దారి దోపిడీలు అదే విధంగా ఇళ్ల మీద ఈ విధంగా దోపిడీలు చేయటం ఆ ఇంట్లో ఉన్నటువంటి అన్నిటినీ కూడా కొల్లగొట్టేసి ఆడున్నటువంటి బంగారం గాని డబ్బు గాని మొత్తం దోసుకొని పోవటం అదే విధంగా అధికారులను మేనేజ్ చేసుకోవటం ఆమె నెంబర్ వన్ ఇలాంటి కేసులు చాలా చేస్తుంది ఆమె అంతేకాకుండా గంజాయి వ్యాపారంలో నెంబర్ వన్ ఆమె ఏ ఈ రోజు ఆమె సంపాదించినటువంటి ఒక నల్లధనం అదేవిధంగా రికార్డు లేకుండానే ఈ రోజు ఐదు సంవత్సరాల్లోగా ఆమె కోట్ల రూపాయలు డబ్బు ఎట్టా వచ్చిందంటే ఆమె చేసినటువంటి అపార్ట్మెంట్లో మేము చాలా సార్లు చూసాం ఆమె గంజాయి వ్యాపారం చేయటం అయినా మేము చాలా సార్లు కూడా నేను విజయవాడలోని గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో కూడా తెలియజేశాను అధికారులందరికీ కానీ ఆమె దగ్గరకు వచ్చి ఏ అధికారి కూడా పట్టుకోవటం కానీ చెయ్యట్లే ఎందుకంటే ఆమెను చూస్తే భయపడిపోతున్నారు ఆమె ఎస్సీ మహిళ ఆమె ఏదో కేసు పెడదని ఆమె ఎస్సీ కాదని కూడా సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా నేను ఒకటి అనేది ఆమె నిడుగుంటున్నా అని ఆమె ఎస్సీ అయినా ఓసీ అయినా ఆమె పని ఆమె చేసుకోవాలా పది మంది మీద దౌర్జన్యం చేసే హక్కు చట్టం ఎవరిచ్చారంటున్నా అంతేగాని ఆమె చేసినటువంటి ఈరోజు కనీసం దౌర్జన్యాలు ఇళ్ళ మీద పోయి దౌర్జన్యాలు చేయటం ఏమన్నా మాట్లాడితే మేము ఎంత చూస్తా ఉంటాం రౌడీజం పెట్టడం ఈ విధంగా దారిదోపిడీలు చేయటం భయపడిపోతున్నారు ఏంటంటే ఏం ప్రాణహాని వస్తుందని ఒకటే అనేది పోలీసు వారికి కానీ అదే అధికారులు కూడా ఒకటే చెప్తున్నా ఈ గురించి విచారిస్తే ఏ ఇప్పుడు కాదు కనీసం ఈ రోజు ఉన్నటువంటి కేసులే కాదు ఆ మీద కనీసం జీవితాంతం జైల్లో ఉండేదానికి కూడా ఆస్కారం ఉంది చట్టపరంగా మేము సాయి ఎన్లీ అపార్ట్మెంట్ లో నాలుగో ఫ్లోర్ లో నేను ఉంటాను ఐదో ఫ్లోర్ లా ఉంటుంది చాలా మంది మీద కూడా మా కళ్ళ ముందే ఆడ మురళ మురళ ఇంటి ఇంట్లో కళ్ళ ముందే దౌర్జన్యాలు చేసింది వాళ్ళ ఇల్లు కొల్లగొట్టింది రౌడీలను తీసుకొచ్చి అది నాకు నచ్చల ఒక న్యాయవాదిగా నాకు నచ్చల ఒకటి రెండోది అదే అపార్ట్మెంట్లో గంజా వ్యాపారం చేస్తుంది గంజా వ్యాపారం చేస్తుంటే దాన్ని నేను అడిగిన దానికి ఆమె కనీసం అధికారులకు ఎంతో మందికి కలెక్టర్ గారికి తెలియజేశాను అదేవిధంగా మన ఎస్పీ గారి తెలియజేశాను అదేవిధంగా మన ఎంఆర్ఓ గారికి కూడా చెప్పా అయ్యా ఆమె ఎస్సీ కాదు ఎస్సీ సర్టిఫికేట్లు ఇవ్వబాకండి ఆమె ఓసీ అని చెప్పి వేరే దగ్గర సర్టిఫికేట్ తెచ్చుకోంది దానికి సంబంధించిన సర్టిఫికేట్ కాపీ కూడా కోర్టులో ఎస్సీ ఎస్టీ హానరబుల్ కోర్టులో ఉన్నటువంటి సర్టిఫికేట్ కూడా ఇచ్చా అప్పుడు మన ఎంఆర్ఓ కొవూరు ఎంఆర్ఓ గారు ఇంక కచ్చితంగా ఖచ్చితంగా కూడా కాపేస్తాము దాన్ని పెండింగ్ పెడతాము అని చెప్పి అన్నారు అదేవిధంగా కలెక్టర్ వారు కూడా మేము విచారిస్తాము ఖచ్చితంగా కూడా ఎవరికి అన్యాయం జరగకుండా చూస్తాము అన్నారు అదేవిధంగా ఈ ఎస్సీ ఎస్టీ కోర్టులో కూడా జడ్జి గారికి కూడా మేమో ద్వారా తెలిపాము మేడం గారు కూడా ఖచ్చితంగా ఆమోదిచ్చారు విచారిచ్చి ఖచ్చితంగా న్యాయం చేస్తాము వీళ్ళకి ఇబ్బంది పెట్టకుండా చేస్తామని ఇలాంటి తప్పుడు కేసులు పెట్టాల్సిన విషయం ఏంది వాళ్ళ మీద వాళ్ళ ఇంటిపై దౌర్జన్యం చేయడం ఏంది వాళ్ళ ఇంటిపై దౌర్జన్యం చేయడం వాళ్ళ మీద ఎస్సీ ఎస్సీ కేసు కౌంటర్ కేసు పెట్టాం అది న్యాయమైన ఈ ఈరోజు చట్టాలు ఉన్నాయి ఈమె చేసినటువంటి అక్రమాలు గంజాయి స్మగ్లింగ్ వ్యాపారాలు గతంలో ఎర్రజనం కూడా చేశారని చెప్పి కూడా అందరూ కూడా అన్నారు ఆ విషయం కూడా అందరూ తెలిసిన విషయమే ఏ ఈరోజు ఎస్సీ సర్టిఫికేట్ లో ఉన్నటువంటి వాళ్ళ భర్త పేరు భాగ్యరాజు అని పెట్టారు ఎస్ఐ లో భాగ్యరాజు కోవిడ్ ఎంఆర్ఓ గారు ఇచ్చినటువంటి అదే విధంగా ఆమె ఈ విధంగా బెంగళూరులో తెచ్చినటువంటి లో అదే హానరబుల్ కోర్టు ఒరిజినల్ సర్టిఫికేట్ కాపీ అంటే ఒరిజినల్ అలాంటి కాపీలో ఏం చెప్పారు నిడిగుంట రెడ్డి నరసింహల రెడ్డి వాళ్ళ నాన్న పేరు అని పెట్టారు విధంగా నిడిగుంట రెడ్డి అరుణారెడ్డి అని పెట్టారు ఈమె పేరు అదే వాళ్ళ పేరు నిడిగుంట రెడ్డి ఆదిలక్ష్మి విధంగా అరవరెడ్డి భాగ్యరాజు వాళ్ళ భర్త పేరు ఈ విధంగా టోటల్ మీద గతంలో ఇచ్చినటువంటి గారు ఇచ్చిన సర్టిఫికేట్లు ఒరిజినల్ గా నేను కూడా మిత్రులు అందరికీ తెలియజేస్తున్నా అధికారులు చెప్పి ఇలాంటి అన్యాయాలు జరగకుండా దౌర్జన్యాలు జరగకుండా ఆమెను కనీసం చట్టపరంగా శిక్షించాలని కూడా అందరినీ కోరుతున్నాను అధికారులు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ గంజా వ్యాపారం చేస్తుంది గంజా వ్యాపారం చేస్తుంటే ఇక్కడ అధికారులకి నేను పలుసార్లు కూడా నేను అర్జీల రూపాయలు ఇచ్చాను ఇచ్చినా కూడా అధికారులు